वि अटोस्ट रेस्पेक्ट नव इनवर आनबल डेप्यूटी चीफ मिनिस्टर सर टू अड्र दिश मोमेंटस्जन आफ् दिशर्फेटी आनबुल गवर्नर आंध्र प्रदेश श्री एस अब्दुल नजीर गौरव मुख्यमंत्री श्री नारा चंद्रबाबुना गारनबल होम मिनीस्टर् श्री श्रीमती अनीता డీజీపీ గారికి చీఫ్ సెక్రటరీ గారికి ఇక్కడికి వచ్చిన సీనియర్ అధికారులందరికీ ప్రత్యేకించి ఇంటర్ఫేత్ మీటింగ్కి వచ్చిన హిందూ ముస్లిం క్రిస్టియన్ బుద్ధిస్ట్ జైన్ సిక్స్ ఈ సమాజ ఈ సమాజాల నుంచి వచ్చిన మీ అందరికీ మత పెద్దలందరికీ పేరు పేరున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం చాలా ప్రత్యేకమైన పరిస్థితుల్లో కలిసాం ఇది గత ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన పెహల్గాంలో జరిగిన సంఘటన మనందరినీ కలిసి ఈ దేశం ఎప్పుడు కూడా సహనానికి మారిపోయేది అందరూ బాగుండాలి అన్ని మతాలు బాగుండాలి అన్ని ధర్మాలు ఇక్కడ విలసిల్లాలని కోరుకుంటాం ఇక్కడ మనం ఎప్పుడు కూడా ఆ బేసిక్ రిలీజియస్ ఇంటిగ్రిటీని రిలీజియ మతానికి ధర్మానికి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చే నేల ఇది ఇది మనకి సంవిధానం మనకి రాజ్యాంగం లేకముందు నుంచి ఉన్నది ఇక్కడ మనకి రాకముందు నుంచి కూడా మనకి ఈ సంస్కృతి ఉంది అలాంటి పరిస్థితుల్లో రకరకాల పరిస్థితుల్లో విభజన ఇవన్నీ పాకిస్తాన్కి విడిపోయింది కానీ అక్కడి నుంచి కూడా ఈ రోజు వరకు మనకి ఎక్కడ ఈ ఉగ్రవాదం అనేది ఎప్పుడు కూడా ఒక వెంటే ఉన్న ప్రమాదం ఇప్పుడు ఇందాక సోదరులు చెప్పినట్టుగా చాలా ఇన్స్పైరింగ్ స్పీచ్ ఇచ్చారు మీరు ఇద్దరు చాలా చాలా హృదయానికి తాకింది ఇది మతాలను దాటి మనందరం ధర్మాలను దాటి మనందరం మనుషులం మనం భిన్నత్వంలో ఏకత్వం చూసే కానీ కష్ట సమయంలో మనందరం ఏకం అంటే ఒకే దారిపైన ఉంటాం ఒకే మన భారతీయులం ఫస్ట్ మొదటిగా మానవుల తర్వాత మన భారతీయత మా మనం ముస్లిం కావచ్చు హిందూ కావచ్చు క్రిస్టియన్ కావచ్చు బౌద్ధం కావచ్చు లేదంటే సిక్ కావచ్చు జైన్ కావచ్చు మరి ఇన్స్పెక్ట్ ఆఫ్ ఆల్ దబవ్ ఆల్ ఆర్ ఇండియన్స్ మన భారతీయులు మనం అది మీరు చాటి చెప్పినందుకు మీరు చాలా బలంగా చెప్పారు అది అది చాలా చాలా ఆనందంగా ఉంది అండ్ ఇది ఈ మెసేజ్ ఎంటైర్ ఇండియా ఎంటైర్ భారత్ ఇది ఎక్కువ అవ్వాలి అది సో చాలా అద్భుతంగా చెప్పారు ఇది దిస్ షుడ్ ఆంధ్రప్రదేశ్ టుడే హ్యాస్ సెట్ అన్ ఎగ్జాంపుల్ విత్ యువర్ ఇన్ ఇన్స్పిరేషనల్ టాక్స్ పై అండ్ థ్యాంక్ యూ లాట్ ఫర్ ఎట్ ఇది చెప్పదలుచుకున్నవన్నీ అందరూ ప్రజలందరూ చెప్పారు సార్ ఐ డోంట్ వాట్ టేక్ మచ్ టైమ్ ద ఓన్లీ థింగ్స్ అల్ సే ఫ్యూ లైన్స్ మీరు ఈ దేశాన్ని విడకూడదాం విభజిద్దాం అని రకరకాల శక్తి మనకి పన్నాగాలు చేస్తూ ఉంటారు దట్ ఈస్ ద ఆబ్జెక్టివ్ కానీ ఈ దేశం చాలా పరిణితి చెందిన దేశం సగటు మనిషి ఈ దేశంలో ఈజ్ బియాండ్ రిలీజన్ అని మన సమస్యలు వస్తే దాన్ని దాటే ఆలోచిస్తాం మనం అంతేకాని చాలా తక్కువ స్థాయిలో కానీ లేదా కింద స్థాయిలో ఆలోచించే సమాజం కాదు కానీ తప్పనిసరి యుద్ధం కావాలని మనం ఎవరూ కూడా కోరుకోం గొడవ పెట్టుకోవాలని ఎవరూ కోరుకోని కానీ ఒకసారి దాడి చేస్తున్నప్పుడు ఒకసారి ఆత్మ రక్షణార్థం చేయక తప్పదు ఒకసారి చాలా ప్రత్యేక పరిస్థితుల్లో ఈ పరి ఈ యుద్ధ పరిస్థితులు వచ్చినాయి ఈ త్వరలోనే ముగిసిపోవాలని కోరుకుంటున్నాం ఆ పరిస్థితుల్లో అందరూ అడుగులేస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను అదేదో అలాంటి శుభార్త కూడా రావాలని నేను ఆశిస్తున్నాను అందుకని ప్రతి ఒక్కరికి ఇది భవిష్యత్తులో ఈరోజు ఇలాంటి పరిస్థితులు వస్తాయి యుద్ధాలు వస్తాయి యుద్ధాలు వెళ్ళిపోతాయి కానీ భారతదేశం తాలూకు సోషల్ ఫ్యాబ్రిక్ దీన్ని మటుకు మనం చెడగొట్టుకోకుండా ఎప్పటికప్పుడు ఇది పండాగాలు పన్నుతూనే ఉంటారు ఒక మాటనేస్తారు ఇది అనేస్తారు కానీ వీటిని ఎప్పటికప్పుడు మనందరూ ఏకమయ్యి మన మన మతాల్లో కావచ్చు మన పరిధిలో కావచ్చు యువర్ ముస్లిం క్రిస్టియన్ హిందూ సిక్ జైన్ బుద్ధిస్ట్ సమ్వేర్ వీ హ్యావ్ టు కీప్ ఆన్ రీచింగ్ అవుట్ To our own uh, kith and kin, to our own communities, we have to tell them. Somewhere, uh, certain youth might be uh, tempted to say something anti nation. We don't know what, what they might say, but somewhere, as elders, it's our responsibility to make sure we reach out to them. Country is first, humanity is first, then comes always. That is the purpose of religion. ఇందాక మీరు చెప్పినట్టుగా ఇస్లాం కానీ మతం ఇందాక మీరు చెప్పినట్టు ఇస్లాం కావచ్చు హిందూ మన భగవద్గీత కావచ్చు ఏదైనా సరే సిక్ జైనిజం ఏ అన్ని మత బౌద్ధం కావచ్చు ఏదైనా సరే ఫస్ట్ ప్రయారిటీ దగ్గ టు హ్యుమానిటీ సో అది ఒకసారి మనం కీ వీ హ్యావ్ టు కీప్ ఆన్ రీహైట్రేటింగ్ అండ్ వీ హ్యావ్ టు కీప్ ఆన్ రీ మీన్ వీ హ్యావ్ టు కీప్ ఆన్ స్టేటింగ్ ఇట్ అగైన్ అండ్ అగెయిన్ It becomes a part of our DNA, and I think in such difficult circumstances, thank you all for standing by our defense forces in future, at present, in future also. I think we need your support.